Hi guys, welcome back to M V R channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ప్రపంచంలో మనం కొన్నిసార్లు వింటుంటాం డెవలప్డ్ కంట్రీస్, అన్డెవలప్డ్ కంట్రీస్ అని చెప్పి. ఎప్పుడైతే అన్డెవలప్డ్ కంట్రీస్ ఎందుకు అన్డెవలప్డ్గా ఉన్నాయని చెప్తే, ఆ అన్డెవలప్డ్ కంట్రీస్లో రిసోర్సెస్ చాలా తక్కువగా ఉన్నాయి లేదా జనాభా చాలా ఎక్కువగా ఉందని చెప్పి చెప్తుంటారు. కానీ ఈ ఏ కంట్రీకి అయితే జనాభా ఎక్కువగా ఉంటుందో ఆ జనాభాని కూడా మనం రిసోర్సెస్గా మలుచుకోవచ్చు అని చెప్పి లాస్ట్ వీడియోలో తెలుసుకున్నాం. ఎందుకంటే ఈ పాపులేషన్ జనాభా లేకుండా ఏ పని చేయలేం. ఒక మిషన్ రన్ చేయాలన్నా, ఒక ప్రోగ్రామ్ రన్ చేయాలన్నా, దేనికైనా హ్యూమన్ బీయింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకని ఈరోజు మన టాపిక్ ఏంటంటే, యువతరం ఎలా గాడి తప్పుతుంది. ప్రతి కంట్రీకి యూత్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు చూస్తాం, ప్రపంచంలో more than two hundred countries ఉన్న ఆ కంట్రీస్లలో కొన్ని కంట్రీస్కి పాపులేషన్ చాలా ఎక్కువ ఉంది అని చెప్పి మనం వింటుంటాం. అందులో ఒక కంట్రీ మన భారతదేశం. కానీ ఇదే మనకి భారతదేశం second most populous country in the world అని చెప్పి మనం ప్రీవియస్ వీడియోలో తెలుసుకున్నాం. అసలు భారతదేశం ఎందుకు ఇంకా మనం అభివృద్ధి చెందుతున్న దేశం అని చెప్పి వింటున్నాం, ఎప్పుడు మనం అభివృద్ధి చెందిన దేశం అని వింటామని చెప్పి మనం ఒక క్వశ్చన్ మార్క్ వస్తుంది ప్రతి ఒక్కరికి. మనం చదువుకున్నప్పుడు అదే విన్నాం, ఇప్పుడు అదే వింటున్నాం. ఏంటంటే భారతదేశం ఒక అభివృద్ధి చెందుతున్న దేశం అని చెప్పి. ఈ అభివృద్ధి చెందుతున్న దేశంలో యువతరం అనేది చాలా ఇంపార్టెంట్ కంట్రీస్కి, ఏ దేశానికైనా, అలానే మన భారతదేశానికి. ఇప్పుడు చూద్దాం, మన దేశం యొక్క భవిష్యత్తు యువతరంలో ఉంది అంటారు. ఎందుకంటే యువతరం అనేది వెరీ ఇంపార్టెంట్. వాళ్ళు ఏమైనా చేయగలరు, ఎలా అయినా చేయగలరు. అయితే ఈరోజు మనం యువతరం ఎటు దిశగా వెళ్తుంది, అసలు ప్రాపర్గా వే వెళ్తుందా లేదా అని చెప్పి, మన చేతుల్లో ఉన్న ఫోన్లు మన చేతుల్లో ఉన్న భవిష్యత్తును మాయం చేస్తున్నాయా? కొన్నిసార్లు చూస్తున్నాం, ప్రతి ఒక్కరి చేతుల్లో ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ప్రతి ఒక్కరి చేతుల్లో మొబైల్ ఫోన్. అసలు మొబైల్ ఫోన్ లేకుండా మనకి ఒక నిమిషం కాదు కదా, ఒక సెకండ్ కూడా గడవదు. ఎందుకు చెప్తున్నానంటే, మనం బయటికి వెళ్ళాలన్నా ఇప్పుడు చూస్తాం, టికెట్ బుక్ చేయాలన్నా, ట్రైన్ కానీ ఫ్లైట్ కానీ బస్ టికెట్ కానీ బుక్ చేయాలన్నా మొబైల్ ఫోన్ కావాలి. మనం ఎక్కడికన్నా వెళ్ళాలి అన్నా లొకేషన్ గూగుల్ మ్యాప్ చూస్తుంటాం. లేదన్నా ఏదైనా అడ్రస్ కావాలన్నా, ఏదైనా అప్లికేషన్ ఫిల్ చేయాలన్నా, మనం చదువుకోవాలన్నా, ఎప్పుడైనా డౌట్ వచ్చినా చూడాలన్నా మొబైల్ ఫోన్ అనేది చాలా ఇంపార్టెంట్. కానీ ఈ మొబైల్ ఫోన్ మనం ఎంతవరకు ప్రాపర్గా యూజ్ చేయాలి, అసలు యూజ్ చేయాలా వద్దా అని చెప్పి లాస్ట్ వీడియోలో మనం తెలుసుకున్నాం.
నేటి యువతరం స్వార్థం ఉంది, తెలివి ఉంది, స్వప్నాలు ఉన్నాయి, డ్రీమ్స్ ఉన్నాయి. కానీ దురదృష్టవశాత్తు వాళ్ళ దృష్టి మాత్రం వాళ్ళ ఏవైతే కలలు కన్నారో వాటిపైన లేదు. సమయం వెచ్చించాల్సిన చోట సమయం వృధా చేస్తున్నారు ప్రజెంట్ ఉన్న యువతరం. కష్టపడాల్సిన వయసులో సౌకర్యాలు వెతుకుంటున్నారు, సుఖపడాలనుకుంటున్నారు. కానీ తమలో ఉన్న శక్తిని ప్రపంచానికి చూపాల్సిన వయసులో ఫోన్ స్క్రీన్లో, సోషల్ మీడియాలో వాళ్ళు బిజీ అయిపోతున్నారు. ఇప్పుడు చూస్తాం మనం, కొందరైతే మనం ఎప్పుడైతే మనం కలుస్తామో అది మాట్లాడలేకపోతారు, వాళ్ళు మొబైల్ ఫోన్లో బిజీగా ఉంటారు. అంటే ఎక్కువ సమయాన్ని మొబైల్ ఫోన్లో, సోషల్ మీడియాలో గడుపుతున్నారు. అలాంటి యువతరం ఏం చేయాలి అసలు? యువతరం గాడి తప్పుతుంది ఎందుకంటే మనం ప్రేరణను కాదు పోలికలను వెతుక్కుంటున్నాం. అంటే కంపారిజన్ చేసుకుంటున్నాం. వాడికి ఎన్ని లైక్లు వచ్చాయి, లేదంటే వాడు ఎన్ని వీడియోస్ చేశాడు, లేదంటే వాడు ఇంకేం చేశాడు, ఎలా ఫేమస్ అయ్యాడని చెప్పి అనుకుంటున్నారు ప్రజెంట్ ఉన్న యువతరం. అందుకని మనం ప్రేరణ కాదు పోలికను వెతుకున్నాం. మనం మూల్యాలను కాదు ఫాలోవర్స్ని లెక్క పెడుతున్నాం. ఎంతమంది నాకు ఫాలోవర్స్ ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో వెతుక్కుంటున్నారు ప్రజెంట్ ఉన్న యువతరం. మనం సంకల్పాన్ని కాదు స్టేటస్ని ఎంచుకుంటున్నాం. మన సంకల్పం ఏది, అసలు మనం ఏం చేయాలనుకోవాలి, ఏం చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పి వాళ్ళు వెతుక్కోవాలి. కానీ వాళ్ళు షార్ట్ కట్స్ను వెతుక్కుంటున్నారు ప్రజెంట్ ఉన్న యువతరం. కానీ గుర్తుంచుకో, షార్ట్ కట్ను ఎప్పుడు నిన్ను సక్సెస్ వైపు మళ్లించవు, సక్సెస్ వైపు తీసుకెళ్ళవు. కష్టపడి సాధించిన విజయం మాత్రమే నిన్ను గర్వించదగ్గబడుతుంది, లేదంటే ఫేమస్ చేస్తుంది, నీ లైఫ్ సెటిల్ అవుతుంది. ఎప్పుడైతే కష్టపడి విజయం సాధిస్తావో అది నీకు సాటిస్ఫై ఉంటుంది, సాటిస్ఫాక్షన్ చేస్తుంది. యువతరానికి నా సందేశం ఏంటంటే, మీలో ఉన్న జ్వాలమాయం కాకుండా కాపాడుతుంది. మీ సమయాన్ని మీ కలల కోసం వెచ్చించండి. మీరు ఏవైతే కలలు కంటారో అవి సాధ్యపడాలంటే కనుక మీరు కష్టపడి చదవండి, అవి మీకు సహకారం అవుతాయి. ఫోన్కి కాదు లక్ష్యానికి బానిసలు అవ్వండి. ఎప్పుడైతే మీరు ఫోన్ పట్టుకొని బానిసలు అయిపోతున్నారో, కొందరు చూస్తుంటాం మిడ్ నైట్ వరకు ఫోన్ చూస్తూ ఉంటారు, బెడ్ పక్కనే ఫోన్ పెట్టేసుకొని పడుకుంటారు, మళ్ళీ లేవగానే ఫోన్ చూస్తూ ఉంటారు. అంటే వీళ్ళందరూ ఫోన్కి బానిసలయ్యారు. కావాల్సింది ఫోన్కి బానిసలు కాదు, మీ లక్ష్యానికి బానిసలు అవ్వండి అని నేను చెప్తాను. ప్రపంచం నిన్ను మార్చడానికి ప్రయత్నిస్తుంది, కానీ నువ్వు నీలో ఉన్న శక్తిని ప్రపంచానికి చూపించు. ఎందుకంటే నువ్వు నువ్వే మార్పు, నువ్వే భవిష్యత్తు. యువతరం మేలుకో యువత అని చెప్పి నేను చెప్తాను. యువతరం గాడి తప్పడం అనేది పర్యావరణం వల్ల కాదు, నీ దిశ లోపం వల్ల, అంటే నీ డైరెక్షన్ లోపం వల్ల యువతరం గాడి తప్పుతుంది అని చెప్పి నేను చెప్తాను.
దిశ ఉన్న యువకుడు చరిత్ర సృష్టిస్తాడు, దిశ లేని యువకుడు కాలం మర్చిపోతుంది. అంటే ఇప్పుడు మనం ప్రపంచంలో చూస్తున్నాం, లేదంటే మన భారతదేశంలో చూస్తాం, ఈ మన ఒక వంద నలభై కోట్ల జనాభాలో ఈ జనాభాలో కొందరిని మనం గుర్తుంచుకుంటాం, కొందరిని నెమరు వేసుకుంటాం, కొందరిని రోజు చూస్తుంటాం. ఎందుకంటే వాళ్ళు ఉన్న వాళ్ళ వాళ్ళ సమయాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకొని వాళ్ళ దిశ మార్చుకున్నారు. అప్పుడు దిశ ఉన్నప్పుడే ఉన్న యువకుడే, యువతరమే చరిత్ర సృష్టిస్తుందని చెప్పి నేను చెప్తాను. అందుకే నీ దశను ఎంచుకో. గాడి తప్పితే గాడి తప్పితే నిన్ను మర్చిపోతారు. గాడి తప్పే దిశగా కాదు, గాడి గాడి చూపే దిశగా ఉండు అని చెప్పి నేను చెప్తాను. అందుకని యువతరం మేలుకో, ఇప్పటికైనా సమయం మించిపోలేదు. నువ్వు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే కనుక నువ్వు చరిత్రలో నిలిచిపోతావు, చరిత్ర నిన్ను గుర్తుపెట్టుకుంటుందని నేను చెప్తాను. అందుకనే యువత మేలుకో, ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సింది మొబైల్ ఫోన్లో కాదు, బుక్లతో అని చెప్పి నేను చెప్తాను. యువతరం ఎలా గాడి తప్పుతుందో మనం తెలుసుకున్నాం ఈ వీడియోలో. ఒక మన ఫార్మర్ ప్రైమ్ మినిస్టర్ చెప్పారు, ఎవరైతే నేటి యువకులే రేపటి పౌరులు అని చెప్పి, టుడే చిల్డ్రన్స్ టుమారో సిటిజన్స్. అంటే ఈ ఏదైతే మన ఎడ్యుకేషన్ ద్వారా ప్రపంచాన్ని నాలెడ్జబుల్ ఏదైతే మనకి దొరుకుతుందో ఫోర్ వాల్స్ లోపల ఆ చదువు అనేది ఇంపార్టెంట్ చెప్పి చెప్పారు. అందుకని నేను చెప్తాను యువతరంకి, యువతరం ఎలా గాడి తప్పకూడదో మనం తెలుసుకున్నాం వీడియోలో. Thank you. Will meet some other video. Please subscribe, like and share it, comment M V R channel.